నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
Vrushabha Rasi వారికి చూసినట్టయితే కనుక అన్ని గ్రహాలు చాలా అనుకూలతగా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఈ గ్రహ కూటమి రావటం, అలానే అతిపెద్ద గ్రహాలైనటువంటి గురువు, రాహువు, కేతువు, అలానే శని భగవానుడు. ఈ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు మారతాడు. ఎక్కడి నుంచి? కుంభరాశి నుంచి మిథున రాశికి వస్తారు. కుంభరాశి నుంచి మిథున రాశికి, మీనరాశికి వస్తారు. అలానే రాహువు కేతువులు కూడా మే పదిహేనో తారీఖున మారడం జరుగుతూ ఉంది. అలానే మనకి గురువు భగవానుడు కూడా మే పద్దెనిమిది తారీఖున మారుతున్నారు. ఈ యొక్క సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉందో అతిపెద్ద గ్రహాలైనటువంటి కూడా అన్నీ మారడం జరుగుతూ ఉంది. కాబట్టి ద్వాదశ రాశుల వారు అందరూ కూడా చాలా అనుకూలతగా ఉందని చెప్పొచ్చు. అలానే అందులో ఒకటి Vrushabha Rasi కూడా. ఈ Vrushabha Rasi వారికి అత్యద్భుతమైనటువంటి ప్రతిఫలాలు, అలానే వీరు చేసేటువంటి కార్యక్రమాల వల్ల వీరికి ఏర్పడేటువంటి అన్ని రకాలు కూడా బాగుంటుందన్నమాట Vrushabha Rasi వారికి. కాకపోతే వీరి దాంట్లో నరదిష్టి నరఘోష కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి ప్రక్రియలు ఈ గ్రహాలన్నీ అనుకూలత ఉండడం వల్ల ఎట్లా అంటే వీరికి పదకొండవ స్థానంలో గ్రహాలన్నీ అనుకూలతగా ఉన్నాయి. ఈ పదకొండవ స్థానంలో సం ఏదైతే షష్టగ్రహ కూటమి రావడంతో ఒక మాసం ముందు నుంచే వీరికి ప్రతిపక ఫలాలు అనేది రా వస్తున్నాయన్నమాట. అయితే వీరిలో ఎగ్జామ్స్ ఏదైనా పోటీ పరీక్షలు ఉంటాయి కదా, ఈ పోటీ పరీక్షలు కనుక ఈ మార్చి మాసంలో ఏమైనా ఉంటే అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఆల్రెడీ జాబ్ చేసేవాళ్ళు కాకుండా ఈ పోటీ పరీక్షలకు అర్హతగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారు కనుక అప్లై చేసుకుంటే ఎగ్జామ్స్ కనుక ఈ మాసంలో ఉండి రాస్తే కనుక వీరికి ఖచ్చితంగా వీళ్ళు రాణించేదాకా కనిపిస్తూ ఉంది. కాకపోతే గురువుగారు చెప్పారు కదా అని ఏం చదవకుండా, ఏం ప్రిపేర్ అవ్వకుండా, ఏబిసిడీలు రాసినట్టు కాకుండా ప్రిపేర్ అయ్యి రాసుకుంటే ఖచ్చితంగా ప్రతిఫలాలు అయితే కనిపిస్తుంది. అందులోనూ విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేసేవారైతే జాబులో వెసులుబాటు కావాలన్నా కూడా కొంతమేర చాలా బాగుందని చెప్పొచ్చు.
అయితే గురుగారు, ఈ రాశి వారికి మొత్తం కూడా చూసుకుంటే అన్ని రంగాల్లోనూ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఏ విధంగా ఉండబోతుంది?
రాజకీయ రంగాల్లో ఉన్నవారికి Vrushabha Rasi వారికి అయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. వీళ్ళ పేరు మీద ఎవరో ఎక్కడో రక్తదాన శిబిరం పెడతారు, వీళ్ళ పేరు మీద ఎవరో ఎక్కడో అన్నదానం చేస్తారు, అవన్నీ కూడా వీళ్ళ అకౌంట్లోకి వస్తాయి. అంటే అంత అంటే పని చేయకపోయినా ప్రతిఫలం వస్తుందన్నమాట.
అంటే వారి పేరు మీద చేశారు కాబట్టి.
ఎస్, అంటే ఆహా అట్లా అట్లా కాదు, ప్రతి మాసంలో చేసినా ప్రతి సంవత్సరం చేసినా కూడా ఈ Vrushabha Rasi వారికి అదృష్టం ఎలా ఉంటుంది అంటే ఎవరో ఎక్కడో తెలియకుండా చేసేటువంటి పని కూడా వీళ్ళ అకౌంట్లోకి వస్తుంది. అలాగ అదృష్టం ఉందన్నమాట. అంటే వీరు చేయనటువంటి పనికి కూడా క్యాడర్ పెరిగేలాగా ఉంటుంది. వీరు ఎంత చేయకపోయినా పబ్లిసిటీలో ఎక్కువ వచ్చేలాగా కనిపిస్తుంది. అందుకే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో వీరికి. మంచి క్యాడర్ కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ వాళ్ళకి వెళ్ళే వారికి కూడా మంచి పొజిషన్లో మంచి పార్టీ పగ్గాలు చేపట్టుకునేలాగా ఉంటారు Vrushabha Rasi వారు. పొలిటీషియన్స్కి చాలా బాగుందని చెప్పొచ్చు ఈ మాసంలో. కానీ మనం చెప్పేటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. మనం చివరిలో పరిహారాలు కూడా మనం చెప్దాం.
అయితే సెలబ్రిటీస్కి ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఈ యొక్క Vrushabha Rasi వారికి సెలబ్రిటీస్కి ఈ యొక్క మాసం ఏదైతే ఉందో మార్చి నెల, ఈ నెల మొత్తం కూడా ఈ గ్రహకూటమి ఏర్పడటం వల్ల వీరికి అనుకోని అదృష్టం ఏదైతే ఉంటుందో ఆఫర్లు. ఇప్పుడు వరకు వీళ్ళు ఆఫీసు చుట్టూ తిరిగి ఉంటారు, కానీ ఆఫీసులో వాళ్ళు ఆ డైరెక్టర్లు కావచ్చు, సినీ రంగంలో ఉన్నవారు కావచ్చు, వీళ్ళకి అవకాశాలు వచ్చేలా ఉన్నాయి Vrushabha Rasi వారికి. ఎలాంటి అదృష్టం అంటే అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోయేసి ఎవరో ఎక్కడి నుంచో వచ్చి వీళ్ళకి సహాయం చేయాలి, వీరిని ఒక స్థాయికి తీసుకురావాలి అనే ఒక కుతూహలంతో కూడా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ యొక్క Vrushabha Rasi వారికి అనుకోని అదృష్టం అలా కలిసి వస్తుంది. కానీ ఒకటి, ఎవరిని నమ్మే పరిస్థితి ఉండకూడదు. వీరు ఉన్నవారైతే కనుక, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నవారైతే కనుక, ఎవరో తెలియని వ్యక్తి వచ్చి పలాని వ్యాపారం చేయండి అని డబ్బులు పెట్టిస్తే కనుక ఖచ్చితంగా లాస్ అయిపోతారు. Vrushabha Rasi వారికి తెలిసింది చేయాలి, తెలియంది వదిలేయాలి. ఎవరు ఎన్ని రకాలు చెప్పినా కూడా వారిని వినకుండా వీరి మీద వీరికి నమ్మకం, వీరి మీద వీరికి మాట చేసుకుంటే సరిపోతుంది. జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలానే ప్రయాణాల్లో కూడా కొంతమేర జాగ్రత్త తీసుకోవాలి. వీళ్ళకి ఏంటంటే అన్ని రంగాల్లో కోల్పోతున్నాననే ఒక భావన, ఇప్పుడిప్పుడు ఆఫర్లు వస్తున్నాయని ఒక ఆరాటం, ఈ రెండు కూడా కలయికతో వీళ్ళకి స్ట్రెస్ ఫీల్ ఎక్కువ ఉంటుంది. అందుకని ప్రయాణాలు చేసేటప్పుడు ఓన్ డ్రైవింగ్ కాకుండా ఉంటే మరీ మంచిది. దూర ప్రయాణాలు చేసేటప్పుడైతే ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆచి చూసి ప్రయాణాలు చేస్తే మరీ మంచిది.
గురుగారు, ముఖ్యంగా Vrushabha Rasi వారు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిది అంటారు? అదేవిధంగా ఎలాంటి పరిహారాలు చేస్తే వీళ్ళకి ఇంకా అనుకూలంగా ఉంటుంది అంటారు?
ఖచ్చితంగా Vrushabha Rasi వారు చూసినట్లయితే కనుక ఖచ్చితంగా వీళ్ళు పరిహారాలు చేయాల్సిందే. ఎందుకంటే గ్రహకూటమి ఏర్పడటం, అలానే వీరి మీద నరదిష్టి నరఘోష కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా పరిహారాలను చేసుకుంటే చాలా మంచిది. అది ఎలాంటి పరిహారాలు చేయాలంటే కనుక వీరు పులిహోర ఏదైతే పులిహోర చింతపండుది వేయాలి, దాంట్లో ఇంగువ, ఆవాలు ఎక్కువ వేయాలి. తెల్ల ఆవాలు అయితే మరీ మంచిది. ఆవాలు ఎక్కువ వేసినటువంటి పులిహోర ఏదైతే ఉందో, అది ఇంగువ కూడా కలిపినటువంటి పులిహోర ఏదైతే ఉందో, ఇది విష్ణుమూర్తి ఆలయం, విష్ణాలయాల్లో కనుక నైవేద్య రూపం బుధవారం కానీ గురువారం కానీ పెట్టినట్లయితే కనుక వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి, వీరికి ఉన్నటువంటి గ్రహాల నుంచి వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. ఈ ప్రాంతం ప్రయత్నించాలి. ఐదు నారికేళాలు అంటే ఐదు కొబ్బరికాయలు ఏదైనా విష్ణు ఆలయంలో సమర్పించాలి, లేదా అమ్మవారి ఆలయంలో సమర్పించుకోవాలి. ఇలా కొబ్బరికాయలు సమర్పించినటువంటి చిప్పలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని రాకూడదు, అవి అక్కడే వదిలేయాలి. దాని ద్వారా వీరికి ఉన్నటువంటి ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో, విపత్తులు ఏవైతే ఉన్నాయో, విఘ్నాలు, వీరు చేసేటువంటి ప్రయత్నాలు వెనకంజలో ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే మనకి ఇంకోటి కూడా ఉంది. వీరికి నరదిష్టి పోవాలంటే కనుక ప్రతి మంగళవారం లేదా ప్రతి ఆదివారం అయినా సరే ఈ మాసం మొత్తం కూడా చేసుకోవాల్సిందంటే ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. వృషభ రాశి వారు వారికి వారే చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే పెద్దవాళ్ళు చేయవచ్చు. నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని దాన్ని సగం కట్ చేయాలి. సగం అంటే సగానికి సగమే కట్ చేయాలి, అంటే పూర్తిగా కాకుండా మనము ఆ ఒక నిమ్మకాయని సగం కట్ చేయాలి, కింద పక్క భాగం కలిసే ఉండాలి. అంటే సగం మేర కట్ చేసి దాని లోపల ఒక పక్కన బద్దకి ఐదు లవంగాలు గుచ్చాలి, ఒక పక్క బద్దకి మూడు లవంగాలు గుచ్చాలి. అంటే మొత్తం కలిపితే ఎనిమిది లవంగాలు అవుతాయి. అవి మళ్ళీ మూసేసి ఒక దారం, నల్ల దారంతో కట్టేసి, ఏ దారమైనా వాడచ్చు, ఊలు దారం అంటారు కదా, ఏదైనా వాడచ్చు. మళ్ళీ కట్టేసి నల్లది కట్టేసిన తర్వాత అది వారికి వారే ఇలా దిష్టి తీసుకోవాలి, క్లాక్ వైజ్గా ఇలా ఇలా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకొని సమీప దూరంలో ఎక్కడైనా వాగు, చెరువు, కుంటలు ఇట్లా ఏమైనా ఉంటే వాటిలో వేయాలి.
కానీ నల్లదారం వాడాలి.
సాయం సంధి వేళలో దిష్టి తీసుకుని అక్కడ వేయాలి. లేదు అంటే వాళ్ళకి రోడ్డు ఇరువైపులు ఉండేటువంటి పొదలుగా ఉన్నటువంటి చెట్ల మధ్యనైనా వేయొచ్చు, చెట్లలో వేయొచ్చు, కానీ రోడ్డు మీద వేయకూడదు. ఏ దిష్టి తీసుకున్నా కూడా రోడ్డు మీద వేయకూడదు. ఇలా చేసుకున్న పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి చేసుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారు అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి, ఏదైతే గ్రహాలు అననుకూలితగా ఉన్నాయో అవి అనుకూలంగా మార్చుకునేందుకు ఇవన్నీ కుదిరినా కుదరకపోయినా నెంబర్ అనేది ఒకటి ఇస్తాను. ఆ నెంబర్ ప్రతిరోజు పఠించేసుకోవాలి. Six three five four eight five seven, six three five four eight five seven అని ఈ నెంబర్ని త్రిపుల్ త్రీ అంటే మూడు వందల ముప్పై మూడు సార్లు కనుక ప్రతిరోజు పారాయణ రూపంగా చేసుకున్నట్లయితే అదృష్టం అనేది ఖచ్చితంగా వరిస్తుంది. నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది. కాబట్టి ప్రతిరోజు ఈ నెంబర్ని పారాయణ చేసుకోవాలి. ఏదైనా ఫ్రూట్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠించుకొని ఆ తర్వాత అవి తినడమో తాగడమో చేస్తే వారిలో ఉన్నటువంటి విపత్తులు రుమ్మతులు అన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క మార్చి మాసం మొత్తం వృషభరాశి వారు అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలండి.